ఉంది ఉంది అవకాశం ఉంది, చివరి అవకాశం ఉంది నీకు. కానీ మారాలి కదా. నేను మారా, ఓవర్ ట్రేడింగ్ చేస్తూనే ఉంటా, చేతులు గులగుల పెడుతున్నాయి నాకు. పదిసార్లు ఎత్తే అకౌంట్లో లాస్ చేసుకుంటా, ఇంకేడికి వస్తుంది అవకాశం? సరే పేదోనివి ఎదుగుదామని చేసినావు, ఓకే రైట్, మారాలి కదా. మన దగ్గర అమౌంట్ ఉండదు, ఒకసారి ఎంట్రీ అవుతాం, లాస్ అవుతాం, మళ్ళా రా లాస్ రికవర్ చేయాలి. ఒక్కొక్కరు లాస్ అవుతున్నాం, లాస్ రికవర్ చేయాలి. ఏడికి వస్తాయి పైసలు? టార్గెట్ వచ్చేదాకా ఆగవు. స్టాప్ లాస్ ఇటు కొట్టి నీకు వస్తే స్టాప్ లాస్ తీసేస్తావు, కిందికి సరుపుతూ ఉంటావు. అరే నేను స్టాప్ లాస్ ఇటు కొట్టి మళ్ళీ నా టార్గెట్ ఇచ్చింది ఈరోజు ఇటు ఇస్తుంది అని చెప్పేసి స్టాప్ లాస్ తీసేస్తావు. ఏమవుతుంది? దెబ్బ పడుతుంది. ఆడ చికెన్, ఆడ కోడి పులావ్ ఆర్డర్ వచ్చింది, చెట్టినాడు కోడి పులావ్. ఓకే ఆర్డర్ ఎడిసే పెట్టుకొని వచ్చిన, మధ్యలో కామెంట్ చూసి అనా కామెంట్ పెట్టిండు మన సబ్స్క్రైబర్ కూడా, అన్నా అసలు ట్రేడింగ్ నాతో అయితే లేదన్నా, ఏం చేయను అర్థమైతే లేదన్నా, నాకు అసలు లేదా ఇక నేను ఎదిగే అవకాశం లేదా అన్నా, ఎదగలేనా అన్నా నేను, నాతోటి కాదా అన్నా, విడదపెట్టే బుద్ధి అయితే లేదు, చేద్దామంటే పైసలు లేవు, పోడు పైసలు వచ్చి తీసుకొచ్చి అన్న పని చేసి తీసుకొచ్చి మళ్ళీ వేసుకుందామంటే మళ్ళీ చేయబుద్ధి అవుతుంది, ఎగరగొట్టేస్తున్నా. నాకేం చేయను అర్థమైతలేదు అన్నా, చెప్పన్నా నీ కాలు మొక్కుతానా. ఫోన్ చేస్తాడు, కామెంట్ పెట్టిండు, కామెంట్కి ఏదో రిప్లై ఇచ్చిన, మళ్ళీ ఫోన్ చేసి, మన నంబర్ ఉంది కదా వీడియోలో, ఫోన్ చేసిన, అన్నా ఏందన్నా పరిస్థితి, అమ్మతోడన్నా ఈ కాలు మొక్కుతానా, నాకు ఏదైనా సొల్యూషన్ చెప్పన్నా. సొల్యూషన్ ఉంటాయి, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది, కానీ నువ్వు వినాలి కదా, మారాలి కదా. ఒకసారి గట్టి ప్రయత్నం చేయండి, పైసలు ఉంటాయి. ఒక విషయంలో దిగినామంటే ఒక గట్టి ప్రయత్నం చేసి పెట్టాలి, కథం. సక్సెస్ అయితే లేదో ఫెయిల్యూర్, దాన్ని మాటి మాటి గెలకదు కదా. ఏ అన్న నేను గెలుగుతూనే ఉంటా, గెలికి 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 ఏడు సార్లు గెలికి, అదే పరిస్థితి అవుతుంది. గెలుకుతూ ఉంటాయి. రేటు తీసుకొని సైలెంట్ కూర్చోవాలి కదా, స్టాప్ లాస్ పెట్టుకోవాలి, టార్గెట్ పెట్టుకోవాలి, సైలెంట్ కూర్చోవాలి. ఏం నేర్చుకున్నావు మరి? రెండు మూడు సంవత్సరాలు అవుతుంది నువ్వు ట్రేడింగ్ లేదు, ఏం నేర్చుకున్నావు? ఓ చార్ట్ ప్యాటర్న్ అంటే ఏందో తెలియదు, ఇండికేటర్ అంటే ఏందో తెలియదు, ప్రీమియం అంటే ఏందో తెలియదు, డెల్టా అంటే ఏందో తెలియదు, టీటా అంటే ఏందో తెలియదు, గామా అంటే ఏందో తెలియదు, వేగా అంటే ఏందో తెలియదు. ఎక్కడికి ఆప్షన్ ట్రేడింగ్లో దిగుతావు, ఆప్షన్ ట్రేడింగ్ చేస్తావు, ఆప్షన్ గ్రీక్స్ గురించి తెలియదు.
నా ట్రిప్స్ చెప్పన్నా, trips ticks trips calls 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 చేయనా, నా బొంగులో కాల్స్ కాల్స్ ఏమంటే పడితే సంఖ్య తగ్గిపోయినట్టు నీ లైఫ్, ఇంకేం లేదు. స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, మన ఛానల్ స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, కాల్స్ అద్దరా తమ్ముడు, కాల్స్ అద్దు బ్రదర్స్ అని చెప్పేసి చెప్తున్నా. వింటే కదా ఎవడన్నా. ఉంది చివరి అవకాశం ఉంది, మీరు పద్ధతిగా ఉపయోగించుకుంటా అంటే చివరి అవకాశం అనేది ఉంది. అది ఇప్పుడు బోర్డు మీద మీకు చెప్తా, ఇనురే అది ఫాలో అవ్వరే. లేదన్నా నేను ఇంటా, నేను ఈ షోలోకి వెళ్ళి ఇంటా, ఈ షోలోకి వెళ్ళి పెడతాంటే మీ ఇష్టం, మీ కర్మ. ఎవడేం చెప్తాడు, మూర్ఖుని ఎవడ కాపాడలేడు. గదే కోర్సులో ఏమంట తిరుగుతారు, గదే కాల్స్ ఏమంట తిరుగుతారు, సంకనాగిస్తారు మిమ్మల్ని కదా. ఇలా ట్రేడింగ్లో కోల్పోయేదానికంటే దాంట్లో ఆ టెలిగ్రామ్ ఛానల్లో పోగొట్టుకునేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ దగ్గర పోవాలి, బిజీ నడి బిజీగా నడిచే టైం ఇప్పుడు రెస్టారెంట్. టకటక వీడియో చేసిపోతున్నా చూడు మరి. ఓకే, ఈ చివరి అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలంటే చిన్న అమౌంట్ మనకు సరిపోదు. ఓకే, ఆప్షన్ సెల్లింగ్ చేసుకోరా భయ్ తమ్ముడు అంటే, అన్న నా దగ్గర లేవు నా పైసలు, రెండు మూడు లక్షలు కావాలి లేవు అన్న నా దగ్గర. అదే వన్ ఇయర్లా నేను లేవు లేవు అనుకుంటా, లేవు లేవు అనుకుంటా, అదే వన్ ఇయర్లా నా దగ్గర పైసలు లేవు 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 అనుకుంటా, అదే వన్ ఇయర్లా రెండు మూడు లక్షలు ఎగరగొట్టేస్తాడు ఆప్షన్ బయింగ్లో. మళ్ళా అన్నా సొల్యూషన్ చెప్పన్నా, బొంగులో సొల్యూషన్ నువ్వు మారితే కదా సొల్యూషన్. సొల్యూషన్ అనేది మన మైండ్లోనే ఉంటుంది, లింక్ దాన్ని. ఏ అన్నా నేను ఆప్షన్ బయింగే చేస్తాను, నా దగ్గర అనిగిన పైసలు చెయ్యి, కానీ ఆప్షన్ బయింగ్ రియాలిటీ తెలుసుకో ఫస్ట్. ఏంది రియాలిటీ ఆప్షన్ బయింగ్? ప్రాబబిలిటీ ఎంత ఉంటుంది దాన్ని? థర్టీ త్రీ పర్సెంట్ ఉంటుంది. రెగ్యులర్గా ట్రేడ్ చేసి వస్తా, రెగ్యులర్గా మార్కెట్ ట్రెండింగ్లో ఉంటుందా? ఆ ట్రెండింగ్లో ఉన్నప్పుడు నువ్వు పట్టుకోగలుగుతావా? పట్టుకున్నా కానీ హైలో ఎగ్జిట్ కొట్టగలుగుతావా? కానీ మధ్యలో ఎగ్జిట్ కొట్టే తొక్కదు. మళ్ళీ సైడ్ వేస్ మార్కెట్ వచ్చినప్పుడు ఉరుకుతుంది ఇక, మార్కెట్ ఉరుకుతుంది ఇక పైన అని చెప్పేసి అట్నే కూర్చుంటుంది. అది ఆనేది వస్తుంది, లాస్ అయితేనే ఉంటుంది, అది చూస్తూనే ఉంటుంది. అది ఎగిరి పిక్తే పదివేలు, మళ్ళీ నెల రోజులు పని చేస్తావు, మళ్ళీ వేసుకుంటావు, మళ్ళీ మళ్ళీ ఎగిరి పిక్తే. రైట్, ఇది మీరు ట్రేడింగ్లో కనుక ఎదగాలనుకుంటే ఖచ్చితంగా ఆప్షన్ బయ్యింగ్, ఆప్షన్ సెల్లింగ్ రెండింటి కాంబినేషన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఆప్షన్ సెల్లింగ్ చేయాలా అవసరమైనప్పుడు, ఆప్షన్ బయ్యింగ్ చేయాలి. ఈ రెండింటి కోసం క్యాపిటల్ అనేది దగ్గర పెట్టుకోవాలి. ప్రాపర్ క్యాపిటల్ లేకపోతే ఆప్షన్ ట్రేడింగ్ అనేది పనికి రాదు, ఎదగలేము. ఓకే, కాల్స్ టిప్స్ టిక్స్ ఏమంట పడితే, టెలిగ్రామ్ ఛానల్ ఏమంట పడితే నిండా ముంచి పంపిస్తారు. ఓకే, రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది. అయితే ఆప్షన్ బయింగ్ చేస్తాను నేను, ఆప్షన్ బయింగ్ చేస్తా ఒక ప్రాపర్గా. అయితే ఒక నెల రోజులు నెల రోజులు నేను దాన్ని ఒక యుద్ధంలాగా చేస్తా, స్ట్రిక్ట్గా డిసిప్లిన్గా ఉండి చేస్తా అని అన్నోళ్ళకు ఇది సొల్యూషన్. ఓకే, రైట్. అయితే మనం దీనికి రిక్వైర్డ్ అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ అయితే మినిమం ఫిఫ్టీ థౌజండ్ ఉండాలి మన దగ్గర. ఓకే, ఖచ్చితంగా ఇది ఆప్షన్ బయింగ్లా చెప్తుంది, ఎందుకంటే అందరి దగ్గర ఆప్షన్ సెల్లింగ్ ఉండదు. ప్లస్ దీనికే దూలాలు బాగా ఎక్కువ ఉంటారు కాబట్టి ఆప్షన్ బయింగ్ తక్కువ పైసలు కాబట్టి టక్కన వచ్చేది. పోయి యాడికెళ్ళినా తీసుకొస్తాడు, అప్పు తీసుకొస్తాడు. రే అప్పులు తెచ్చి మాత్రం ట్రేడింగ్ చేయకూడదు, అవుట్ టైం మీ పని. అట్లా చేస్తుండైతే నేను ఎప్పుడూ చేస్తుంటే. ఓకే, అట్లా చేస్తుండే అయితే ఎప్పుడు చేస్తుంటే క్యాపిటల్ క్యాపిటల్ లేదని చెప్పేసి ఏడాది అవుతుంది బాధపడబట్టి. అప్పు తీసుకొచ్చేటోనైతే ఎప్పుడో తీసుకొచ్చి చేస్తుంటే, అప్పు మాత్రం తీసుకురావద్దు. ఆప్షన్ ట్రేడింగ్ కోసం అయితే అది ఒక కన్సిడర్ చేయొచ్చు దాన్ని, ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ మనం సంపాదించవచ్చు దీనిలో. కానీ దీంట్లో కాదు, అవి పోగా నువ్వు ఇంట్రెస్ట్ కోసం బయట పని చేయాలా, ఈ అప్పు కట్టనీకి ఇంకా పని చేయాలా, నెల ఖర్చులు కట్టనీకి ఇంకా పని చేయాలి, సరిపో పైసలు అప్పుల లోతుల్లో కూరుకుపోతుంది. రిక్వైర్ అమౌంట్ యాభై వేలు. ఓకే, యాభై వేలు అనేది మనం తెచ్చుకోవాలి. వన్ మంత్ కోసం ట్రేడింగ్ అనేది చేయాలి, చాలా డిసిప్లిన్గా చేయాలి. స్టాప్ లాస్ యూజ్ చేయాలి మనం minimum thousand rupees. Right, daily ఒకటే ట్రేడు, పర్ఫెక్ట్ అనాలిసిస్ చేయాలి. మరి అనాలిసిస్ ఎట్లా చేయాలన్నా ర్యాండమ్గా గుడ్డిగా వేస్తాను నడవదు. ప్యాటర్న్లన్నా నేర్చుకో. ఆప్షన్ బయింగ్గా నువ్వు ప్యాటర్న్లు నేర్చుకున్నావు అంటే నంబర్ ఎక్కువ ట్రేడ్లు దొరుకుతాయి నీకు. ఓకే, అట్లాంటి ట్రేడ్లలో నువ్వు ఒక నాలుగైదు నెలకు నాలుగైదు ట్రేడ్లు కొట్టినా కానీ ఖతర్నాక్ అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది ఆప్షన్ బయింగ్లో. ఓకే, ప్యాటర్న్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎందుకంటే ప్రైస్ అనేది బ్లాస్ట్ అవుతుంది అక్కడ నుంచి. మినిమము థౌజండ్ రూపీస్ అనేది లాస్ పెట్టుకోవాలి. మనం ఎంట్రీ పాయింట్ ఎక్కడైతే ముందే ప్లాన్ చేసుకోవాలో, ఎంట్రీ అనేది ఎక్కడ ఇస్తున్నామో థౌజండ్ రూపీస్ అనేది స్టాప్ లాస్. ఓకే, సింగిల్ లాట్ తోటి చేయాలి ఇది. ఓకే రైట్, టార్గెట్ అనేది three thousand, one is to three compulsory ఉండాలి. నువ్వు రెగ్యులర్గా ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చేయి. ముప్పై రోజులు అంటే వన్ మంత్ ట్రేడ్ చేయడానికి ప్రయత్నం చేయి. వన్ మంత్ ట్రేడింగ్ సెషన్లో ఇరవై రెండు ఉంటాయి. ఓకే, నువ్వు ముప్పై రోజులు కంటిన్యూగా ట్రేడింగ్ చేయడానికి ప్రయత్నం చేయి. Minimum daily stop loss thousand rupees. Okay, ఈ థౌజండ్ రూపీస్ అనేది ఒకటే ట్రేడ్లా స్టాప్ లాస్ అనేది వస్తుంది. నెలలో కంటిన్యూగా ముప్పై స్టాప్ లాస్ హిట్ కొట్టినా కానీ ఈ ఫిఫ్టీ థౌసండ్ నుంచి నీ థర్టీ థౌసండ్ మాత్రమే పోతాయి. మిగిలిన ట్వంటీ థౌసండ్ తీసుకో, ట్రేడింగ్ అనేది బంద్ చేయి, బ్రేక్ ఇచ్చేసేయి ఇక అంతే. ముప్పైకి ముప్పై స్టాప్ లాస్లు హిట్ కొడితే నువ్వు ట్రేడింగ్ అనేది బంద్ చేయి, లేకపోతే లాంగ్ బ్రేక్ ఇవ్వాలి, లేకపోతే ఒకటే నీ పని.
అంత ఈజీగా విడబెట్టదు ఆప్షన్ ట్రేడింగ్. ఓకే, నీ ఇల్లు, ఆకిలి, పొలము, గుడిసే కాడికి ఆమెపిస్తుంది. టార్గెట్ అనేది three thousand, one is to three compulsory ఉండాలి. రైట్, ఓకే, ఇది వన్ మంత్ కంటిన్యూగా చేయాలి. ఓకే, ఎగ్జాంపుల్ మనం కాల్ ఆప్షన్ అప్ సైడ్ చూద్దాం. ఓకే, ఈ లెవెల్లో నేను ఎంటర్ ఇద్దాం అనుకుంటున్నా. ఈ లెవెల్లో ఎంత తొందరగా ఎంత దగ్గరగా వస్తే అంత దగ్గరలో ఎంట్రీ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎర్లీ ఎంట్రీ అనేది ఇయ్యదు. రైట్, ఇక్కడ ఎంట్రీ అనేది ఇచ్చినాం థౌసండ్ రూపీస్ స్టాప్ లాస్ ప్రీమియంలో. ఇది మళ్ళీ మార్కెట్ ఎంట్రీనే ఓపెన్ కాగానే ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవద్దు. ఓకే, ప్రైస్ యాక్షన్ కొద్దిసేపు ఫాలో అయిన తర్వాత మార్కెట్ ఏ డైరెక్షన్లో మూవ్ అవుతుందో దాన్ని బట్టి ట్రేడ్ అనేది చేయాలి. రైట్, ఇక్కడ ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకుంటే one is to three target అనేది మినిమం. ఓకే, ఇది మాత్రం compulsory one is to three follow కావాలి. Okay, S L one, target three, one is to three risk reward రేషియోలో ఉంచుకోవాలి. ప్లస్ దీనికి అంతటా కూడా ఓన్ అనాలిసిస్ యూజ్ చేయాలి, సొంత అనాలిసిస్ మాత్రమే యూజ్ చేయాలి. ఏ యూట్యూబ్ ఛానల్ అనేది ఫాలో అవ్వకూడదు. ఓకే, ఎదగచ్చు ఆప్షన్ ట్రేడింగ్లో మంచి క్యాపిటల్ ఉంటే ఎదగచ్చు. మనం పేదోళ్ళం కాబట్టి మన దగ్గర క్యాపిటల్ ఉండదు, అది బాధ. ఓకే, గట్టి క్యాపిటల్ ఉండాలి. గట్టి క్యాపిటల్ ఉంటే ఏమవుతుందంటే మనం లాస్ ఎప్పుడన్నా లాస్ అయినప్పుడు రికవరీ చేసుకోవచ్చు. చిన్న క్యాపిటల్ ఉందనుకో, ఈ పొజిషన్ లాస్ అయిపోయిందనుకో, బ్యాకప్ మనీ తోటి రికవరీ చేసుకునే అవకాశం అనేది ఉండదు. పొరపాటున నువ్వు ఈ మొత్తం క్యాపిటల్ యూజ్ చేసి ట్రేడ్ చేస్తే అట్లా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఓకే, మినిమం ఫిఫ్టీ థౌసండ్ అనేది తెచ్చుకో. లాస్ట్ లాస్ట్ ఇది. ఓకే, చివరి ప్రయత్నం ఇది. Minimum stop loss thousand, target అనేది three thousand. Continue one month ముప్పై ట్రేడ్లు అనేది చేయాలి, ముప్పై వేలు పొడగొట్టుకోవాలి. మన డైరెక్షన్ అనేది రాంగ్ అయినప్పుడు మనం ముప్పై ముప్పైకి మనకు ముప్పైకి ముప్పై అనాలిసిస్ అనేది తప్పైనప్పుడు ముప్పై సార్లు స్టాప్ లాస్ అనేది ఇటు కొట్టినప్పుడు థర్టీ థర్టీ థౌసండ్ అనేది పోతుంది. అది ఇంపాసిబుల్. ఎవడు కోతి ట్రేడింగ్ చేసినా కానీ ముప్పైకి ముప్పై స్టాప్ లాస్ అనేది ఇటు కొట్టదు, ప్రాఫిట్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకే రైట్, ఇప్పుడు ఏమవుతుంది బ్రదర్ అంటే రైట్, ముప్పై ముప్పై రోజుల్లో మనం ముప్పై ట్రేడ్లు అనేది చేసినాం. రైట్, ఓకే, పది ట్రేడ్లు సక్సెస్ అయినాయి, ఇరవై ట్రేడ్లు ఫెయిల్ అయిపోయాయి. రైట్, పది పది ట్రేడ్లు మనకి సక్సెస్ అయినాయి. ఎంత వస్తుంది మనకు? పది ముళ్ళ ముప్పై, ముప్పై వేలు మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది. పది ట్రేడ్లు మన పది ట్రేడ్లు మాత్రమే మనది సక్సెస్ అయింది. ఇరవై సార్లు స్టాప్ లాస్ ఇటు కొట్టింది. ఓకే, స్టాప్ లాస్ ఇటు కొట్టినప్పుడు మన ఎంత ఎంత పోయింది? Thousand rupees. పది ఇంటూ ఇరవై ఇంటూ వెయ్యి ఎంత? Twenty thousand.
Twenty thousand loss. ఓవరాల్గా ప్రాఫిట్లో ఉన్నామా లాస్ ఉన్నామా? బోర్డు మీద చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఇదే విధంగా ప్రయత్నం అని ఈ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాలి. One is to three risk reward అనేది నువ్వు మెయింటైన్ చేసి ట్రేడ్లు కనుక తీసుకుంటే, నీవు సొంతగా తీసుకుంటే, ఓన్ అనాలిసిస్ చేసి తీసుకుంటే, కొంచెం నేర్చుకుంటే, నాలెడ్జ్ మీద నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటే, ఈ ప్రాసెస్ అనేది ఫాలో అయితే బెనిఫిట్ అనేది ఉంటుంది. అదే నీ చివరి అవకాశం. ఈ మంత్ కనుక నువ్వు ఓవరాల్గా జీరో లాస్ జీరో ప్రాఫిట్ దగ్గర ఉన్నా కానీ నువ్వు ట్రేడింగ్ చేయడానికి పనికిస్తావు అనేది లెక్క. లేకపోతే బ్రేక్ ఇచ్చేసి, లేకపోతే నీ ఇల్లు, ఆకలి, పొలము ఏది ఉంటే అది అమ్మేసి పడదొద్దు పొరపాటున దానికి కనుక బానిస అయితే. ఇంకోసారి అన్నా అని కామెంట్ పెట్టదు ఇక మనం. ఓకే, నీకోసమే వీడియో వేస్తుంది. రైట్, ఇప్పుడు మనకు కేవలం పదిసార్లు మాత్రమే మనకు సక్సెస్ అయిన ట్రేడ్లు అనుకున్నా కానీ మనం ఓవరాల్గా పదివేల ప్రాఫిట్లో ఉన్నాం. కేవలం చూసిరా, ఒకటిలో మూడో వంతు ట్రేడ్లు సక్సెస్ అయినా సరే one is to three one is to three risk reward ratio మనం మెయింటైన్ చేస్తే ఏమైంది, ప్రాఫిట్లోకి వెళ్ళిపోయినాం. ఇట్లాంటి ట్రేడ్లు వెతుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, అప్పుడు బెస్ట్ ఉంటుంది. సైడ్ వేస్ మార్కెట్లో ఇరకదు. బరాబర్ ఎంట్రీ పాయింట్ అనేది ప్లాన్ చేసుకోవాలి, ప్రైస్ యాక్షన్ మీద కొంచెం నాలెడ్జ్ అనేది పెంచుకోవాలి. దునియా వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్ ఛానల్లో చూడరు, అవసరం లేదన్నా మాకు అద్దన్నా, మాకు ట్రిక్స్ కావాలన్నా బొంగు కూడా వస్తాయి ప్రాఫిట్. ట్రిక్స్ అయితే ట్రిక్స్ బిక్స్ ఏముండయి, నేర్చుకోవాలి. మార్కెట్లో ఎదగాలంటే నేర్చుకోవాలి అంతే. ఇది లేదు బ్రదర్, నాకు ఐదు ట్రేడ్లు మాత్రమే సక్సెస్ అయినాయి, ముప్పై ట్రేడ్లలో మిగిలిన ఇరవై ఐదు ట్రేడ్లు ఫెయిల్ అయిపోయినాయి. ఓకే, ఐదు ట్రేడ్లు సక్సెస్ అయితే ఎంత, ఐదు మూల పదిహేను, పదిహేను వేలు ప్రాఫిట్. రైట్, ఇరవై ఐదు ట్రేడ్లు పోయినాయి, ఎంత, ఇరవై ఐదు ఇంటూ వెయ్యి, ఎస్ఎల్ వెయ్యి కదా, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ఓకే, నువ్వు ముప్పై ట్రేడ్లు అయితే ఐదు మాత్రమే సక్సెస్ అయినా ఇరవై ఐదు ఫెయిల్ అయినా కానీ నీ ఓవరాల్గా వచ్చే లాస్ అనేది పదివేల రూపాయలు, ఫిఫ్టీ థౌసండ్లో పదిహేను వేలు, పదివేల రూపాయలు. డైలీ ఒక ట్రేడ్ మాత్రమే చేయడానికి ప్రయత్నం చేస్తుంది. బరాబర్ స్టాప్ లాస్ పెట్టుకుని ఆ ట్రేడు పోయిందంటే సైలెంట్గా వెళ్ళిపోవాలి, మళ్ళీ సిస్టమ్ మూసేసి ఆనే కూర్చుంటా ఏడ్చుకుంటా కూర్చోవద్దు, ఇంకో ట్రేడ్ మళ్ళీ ఇంకో ట్రేడ్ తీసుకోపోతుంది. ఓకే, అది పద్ధతి. ఈ పద్ధతి ఫాలో అయితే బతికిపోతావు, లేకపోతే అవుతుంది పని. ఓకే, ఒక్కసారి యూట్యూబ్లో కొట్టి చూడు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు ఆప్షన్ ట్రేడింగ్ బాగా అలవాటు పడిపోయి. ఆల్మోస్ట్ నువ్వు దాన్ని బెట్టింగ్లా చూస్తూ అంటే అవుటే నీ పని, ఇంకేం లేదు. ఓకే రైట్, నాకు ఆర్డర్ కూడా టైం అవుతుంది, ఆర్డర్ ఒకటి సార్, రెస్టారెంట్ ఇప్పుడు బిజీ నడుస్తుంది. రైట్, టకా టకా చూసేసారు. Okay right, thank you thank you very much. మరి రేపు ఇంకో కామెంట్తో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.